లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క కోచింగ్ సెంటర్లో SSC GD constable సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే December 10 వరకు అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే మీకు రెగ్యులర్గా ground, classes, exam, study hours అన్నీ ఉంటాయి నల్గొండలోని UFJ coaching సెంటర్లో. సో హార్డ్ వర్క్ చేస్తే ఈజీగా గెటిన్ అయితే కావచ్చు అన్నట్టు. అండ్ మీకు ఇప్పుడైతే SSCGD batch సంబంధించినటువంటి క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. అండ్ చూసుకోవచ్చు ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్లోగా.
మనకి అప్డేషన్ అండి, ఛార్జింగ్ వెహికల్స్, ఎలక్ట్రిక్ డ్రైవ్ అంటున్నాం. ఒక ఎగ్జామ్ లో ఈ ఎలక్ట్రిక్ డ్రైవ్ అనేది ఎబ్రివేషన్ అడిగితే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం. ఇబ్బంది పడతాం లేదా? 10 మెంబర్స్ లో 1 మెంబర్ కూడా పెట్ట క్వశ్చన్ ఈ డ్రైవ్ కాన్సెప్ట్ లో క్వశ్చన్ అడిగితే, ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, ఈ డ్రైవ్ కాన్సెప్ట్ లో మనం క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది లేటెస్ట్ అండి, లేటెస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఎలా అంటే ఎలక్ట్రిసిటీ బేస్ లో దేన్ని తీసుకొస్తాం? సోలార్. చూడండి, సోలార్ తీసుకొస్తాం, ఓకేనా? సో టెక్నాలజీ ఏదైనా మనం అప్డేట్ చేస్తాం అంటే ఖచ్చితంగా
సో చూస్తున్నారు కదా, క్లాసెస్ అనేది లైవ్లో అయితే మీకు అయితే చూపించడం జరుగుతుంది అన్నట్టు. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, వచ్చి హార్డ్ వర్క్ చేస్తే 100% గెటిన్ అవుతారు, లేదంటే కష్టం అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు అంటే కాంపిటీషన్ అయితే వెరీ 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 టఫ్ అయితే అయిపోయింది అన్నట్టు. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ కావాలి. నోటిఫికేషన్ మనం వచ్చేసింది, ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసాం, వచ్చేసింది. 25,000 ఎబోగా వేకెన్సీ ఉన్నాయి. 10th pass అయితే సరిపోతుంది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ December 1 నుంచి December 31 date వరకు మనకు అప్లికేషన్ అయితే ఉండడం జరిగింది. 18 సంవత్సరాల నుండి మీకు 23 సంవత్సరాల వరకు అవకాశం ఉంటుంది. అండ్ ఎస్సీ వారికి 28 ఇయర్స్ వరకు, ఓబీసీ వారు అయితే 26 ఇయర్స్ వరకు. ముందుగా మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అయితే ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ చాలా కీలకం అండి. చాలా మంది ఎగ్జామినేషన్ గురించి మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మన మెరిట్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. గ్రౌండ్ అనేది క్వాలిఫై మాత్రమే. మన దగ్గర గ్రౌండ్ కూడా కష్టంగా ఉంటుందని ముందునే చేపిస్తాము. మన కొత్త క్యాంపస్ లో మనము బిల్డింగ్ ముందే మనం గ్రౌండ్ అయితే చేపించడం జరుగుతుంది అన్నట్టు. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటాయి. GK 20 questions, elementary mathematics 20 questions, English 20 questions, ఇలా 80 క్వశ్చన్స్ ఉంటాయి. 160 మార్క్స్ ఉంటుంది. 1 అవర్ టైం ఇవ్వడం జరుగుతుంది. 0.25 అనేది మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి అది ఒకసారి ఫోకస్ చేయండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, వెయిట్ వచ్చి హైట్ వచ్చేసి 170 సెంటీమీటర్స్ ఉండాలి మేల్ క్యాండిడేట్స్ అయితే, ఫీమేల్ అయితే 157 ఉండాలి. అండ్ ఇక్కడ చెస్ట్ అనేది మినిమం 80 నుంచి 85 సెంటీమీటర్స్ ఉండాల్సి ఉంటుంది. అండ్ ఇది ఎస్టీ క్యాండిడేట్స్కి అయితేనేమో హైట్ మేల్ క్యాండిడేట్స్ 162.5 ఉండాలి, ఫీమేల్స్ అయితే 150 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ మనము గ్రౌండ్ పరంగా చూసుకున్నట్లయితే ఈవెంట్ లో మేల్ క్యాండిడేట్స్కి అయితే 5 km 24 minutes ఉంటుంది, ఫీమేల్స్కి అయితే 1.6 km 8 minutes 30 seconds అయితే ఉంటుంది అన్నట్టు. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ చేసిన జాబ్ వస్తుంది. నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఆల్రెడీ మేము గతంలో చాలాసార్లు చెప్పాను. అండ్ మీరు కనుక ఇక అప్లికేషన్ చేయకపోతే ఇక్కడికే వచ్చి అప్లికేషన్ చేసుకోండి. అండ్ హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అయిపోతారు అన్నట్టు. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఇక్కడ 7674924416 అనే నెంబర్కి కాల్ చేసి మీరైతే ప్రతి డీటెయిల్స్ కూడా అయితే తెలుసుకోవచ్చు అన్నట్టు. హార్డ్ వర్క్ చేయండి, జాబ్ గిట్టిన్ అయిపోండి. మన దగ్గర అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి అన్నట్టు. జబర్దస్త్ ఫ్యాకల్టీ ఉంటారు. ఓన్లీ SSCGD అంటే SSCGD special batch ఉంటుంది, అగ్నివీర్ అంటే అగ్నివీర్ స్పెషల్ బ్యాచ్ ఉంటుంది, టీఏ అంటే టీఏ స్పెషల్ బ్యాచ్ ఉంటుంది అన్నట్టు. ఇలా దేనికి దానికి సపరేట్ గా ఫ్యాకల్టీస్ కూడా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో ఇదన్నట్టు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఏమైనా మీకు ప్రతిదీ ఇంకా అడ్మిషన్ గురించి కానీ ఇంకా మెడికల్ పరంగా ఉన్నా కానీ, అండ్ అదేవిధంగా SSCGD combo pack offer కూడా ఉంది. మీకు స్పెషల్ క్లాసెస్ అయితే తీసుకోవచ్చు అన్నట్టు. 999 రూపీస్కి మీకు బుక్ ప్లేస్ కోర్సెస్ రెండు కూడా వస్తాయి అన్నట్టు మీకు. ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా దానికి. Okay, thank you friends, thank for watching, all the best and జై హింద్.
నెక్స్ట్ పాయింట్ రాయండి, ఇంటర్నేషనల్ రాయండి. ఓకేనా? సో ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ లో మనకి అసలు ఏ విషయాలపైన ఫోకస్ పెట్టాలి అనే దానిపైన మనం కొంచెం క్లారిటీ ఇద్దాం. ఓకేనా? చూడండి ఒకసారి ఇక్కడ ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ లో ఫస్ట్ నీకు తెలియాల్సింది ఏంటి? కంట్రీ. ఓకేనా? చూడాలి చూడాలి, మాట్లాడద్దు. ఓకేనా? కంట్రీ వచ్చేసరికి ఏంటి? కాంటినెంట్. కాంటినెంట్ ఇప్పుడు కొన్ని పరీక్షలు అడుగుతున్నాయండి. ఓకేనా? సో ఇచ్చిన కంట్రీ ల్యాండ్ లాక్డ్ కంట్రీయా?